నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. కర్నూలు జిల్లాతో జర్నలిస్ట్గా నా అనుభవాలు, జ్ఞాపకాలు విషయానికి వస్తే, అది 1996 డిసెంబర్ 25. ఆ రోజు నేను కర్నూలు అడుగుపెట్టా, బాగా గుర్తు. అంటే 97 డిసెంబర్ 31 వరకు పత్రిక ఆఫీసులోనే ఉన్నా. ఈలోగా ఒక ఇల్లు చూసుకొని హైదరాబాద్కి వచ్చిన. ఆ తర్వాత ఫ్యామిలీ నాది లవ్ మ్యారేజ్, భార్యను తీసుకొని కర్నూలుకి వెళ్ళిన 1997 డిసెంబర్ 1 అనుకుంటా. అది సరిగ్గా గుర్తు, డేట్ కరెక్ట్ గుర్తులేదు, బట్ డిసెంబర్ 1 are 2. ఇక ఆ తర్వాత ఫస్ట్ నేను కవర్ చేసిన వార్త తుంగభద్ర పుష్కరాలు మంత్రి బివి మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తారంటే మంత్రాలయం వెళ్ళాను. సో అక్కడ ఫస్ట్ వార్త నేను చిన్న వార్త కవర్ చేసిన. అయితే నాకంటూ ఆ చిన్న వార్త అందరు కవర్ చేస్తారు, గుర్తింపు ఎట్లా అనే ఆలోచనలో ఉన్న సందర్భంలో వార్తలు రాస్తూ ఉన్నా సరే కొత్త అతను ఎవరు రిపోర్ట్ వచ్చినట్టు ఆంధ్రజ్యోతికి అనే ఒక ప్రచారం అయితే జరిగింది డిపిఆర్ వెళ్ళి రావడం తోటి. అయితే 1998లో పార్లమెంట్ ఎన్నికలు, ఈ నేపథ్యంలో రాజకీయాల మీద దృష్టి పెట్టాల్సి వచ్చింది. ఆ సందర్భంగా అనుకోకుండా ఒక ఫోన్ వచ్చింది ఆఫీస్కు. అది కేఈ కృష్ణమూర్తి వాళ్ళ ఎవరో ఫాలో అయ్యారో అతను తెలిసిన అతను, పాపం అతని పేరు ఎందుకు ఇక్కడ. అతను ఫోన్ చేసి, అన్న కృష్ణన్న ఈరోజు కడప మీటింగ్కి వెళ్తానికి రెడీ అయిపోయిండు, పూజ చేసుకొని బయటికి వెళ్ళిన తర్వాత ఆగిపోయిండే ఎందుకు అన్నాడు. సరే అన్న నేను ఆలోచిస్తున్నాను పని పెట్టేసిన. అప్పుడు తట్టింది ఏంటంటే అది నవంబర్ 1 కడపలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విద్రోహ దినం పేరుతో ఒక మీటింగ్ పెడుతున్నారు. కాంగ్రెస్లో ఉన్నంటే కాంగ్రెస్లో ఉండి వేరే పార్టీలోకి పోయిన వాళ్ళు కామ్గా ఉన్న అందరూ కలిసి సీనియర్ అంతా ఒక దగ్గర ఏకం చేయాలనే ఉద్దేశంతో ఆయన మీటింగ్ పెట్టాడు. అంటే గర్భ ఆపోజిట్ టైప్లా. దానికి కె కృష్ణమూర్తి వైఎస్ రాజశేఖర మంచి మిత్రుడు. కేఈకి ఫోన్ చేయటం, వస్తా అని చెప్పడం, రెడీ కావడం జరిగింది.
మరి ఎందుకు పోకుండా ఆగిండు అనేది ఆరా తీస్తే అప్పటికే K Prabhakar minister, education minister పాపం, అండ్ టీడీపీ చంద్రబాబు ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం రాష్ట్రంలో కేఈ కృష్ణమూర్తిని టీడీపీలో చేర్చుకొని కర్నూలు పార్లమెంట్లో విజయభాస్కర్ రెడ్డికి యాంటీగా నిలబడే ధీటైన అభ్యర్థి లేడు కాబట్టి ఇతన్ని చేర్చుకోవడం ద్వారా అతని మీద ఇతన్ని పోటీ చేయించాలనేది చంద్రబాబు ఎత్తుగడ. అందుకే ముందు కె ప్రభాకర్ టీడీపీ చేర్చుకున్నాడు. ఆయన ఎమ్మెల్యే గెలిస్తే మినిస్టర్ పదవి కూడా ఇచ్చిండు కె కృష్ణమూర్తి దృష్టిలో పెట్టుకుని. మరి కె కృష్ణమూర్తి అప్పుడు కాంగ్రెస్ మీటింగ్ హాజరైతే చంద్రబాబు కె ప్రభాకర్ పదవిని తీసేస్తాడు. ఇది ఆలోచన. సో పోరంత మాత్రం నష్టమేంటిలే అన్నట్టు ఆయన ఆగిపోయాడు. ఎవరు అంటే సలహా ఇస్తే అది సందర్భం. దాంతో నాకు ఒక థాట్ వచ్చి, ఇంతకు కేఈ పయనం ఎటు అనే హెడ్లైన్ తోటి ఒక వార్త వండేసి, పొలిటికల్ వార్త హైదరాబాద్ పంపించిన. అది పొద్దున్నే పేపర్లలో మెయిన్ పేజీలో బాటమ్ స్పీడ్లో 8 కాలమ్స్ 5 కాలమ్స్ ఐడియా లేదు, బాక్స్ కట్టి మరీ వేసింది. చాలా ఇంపార్టెంట్గా. దాంతో ఆ వార్త భయంకరంగా పేలింది. ఎవరితను రాసింది అనే కాడికి చివరి కె కృష్ణమూర్తి ఎవరి వార్త రాసింది అని అప్పుడు టీడీపీ సోమిశెట్టి ఉండే, టీడీపీ అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్లు అతన్ని ఆరాధిస్తే పళ్ళతను చారి అని అంటే ఆ బాబు రాసిండు ఈ వార్త అని అంటే అంటే బక్కగా ఉండి పెద్దగా వాళ్ళకు నజర్ రానకపోయాడు. సరే నష్టమే, మనకు నష్టం లేదు సరే అనుకున్న. ఆ తర్వాత వేరే ఒక ప్రముఖ దినపత్రిక రిపోర్టర్ను పట్టుకుని ఆయన దాన్ని ఖండం రాయించుకున్నాడు. వాస్తవానికి అప్పుడు సిద్ధాంతాలు ఉండే, ఒకరు వార్త రాస్తే ఇంకొకరు ఖండం రాసేది లేదు. కానీ ఆయన ఇంటర్వ్యూ రూపంలో ఖండం రాసింది కాబట్టి డిపిఆర్లో అందరూ ఆయన తిట్టిరు, అది వేరే, సరే వదిలేసినారు. అయితే ఈ వార్త వచ్చిన దగ్గర నుంచి అక్కడ లోకల్ రిపోర్టర్లు చారిపై అయిపోయింది, కే కృష్ణమూర్తి దెబ్బతింటాడు, వాళ్ళకి యాంటీగా వార్త భరించరు, అంటే ఏ ఫ్యాక్ట్ అయినా భరించడు అనేది అక్కడ ప్రచారం. వార్త రాసిన ఆ తర్వాత ఆయన కలిసిన మాట్లాడిన ఎలక్షన్ జరిగిన అంతా అయిపోయింది. కానీ కే కృష్ణమూర్తి ఎప్పుడు కూడా నా జోలికి రా, నన్ను కనీసం ఆ వార్త గురించి ప్రస్తావన ఆయన తేలే. వార్త వచ్చిన తర్వాత కణం రాయించుకుని వేరే వాళ్ళతో అయిపోయింది. కానీ చారిని కొడతాడు, చారి నువ్వు జాగ్రత్త అయిపోయినావు అంటూ నన్ను చాలా బెదిరించారు.
కొంతమంది లోకల్ లీడర్లు అయితే అది మా రిపోర్టర్లు, వేరే పత్రిక రిపోర్టర్లు, వేరే బ్యూరోలు, ఎందుకు చారి నీకేదో వార్త పోవడానికి బతకడానికి వచ్చిన మనం వాళ్ళతో అవసరం అని. నేను వాళ్ళతో శత్రుత్వం పెంచుకోలే. అప్పటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో కె కృష్ణమూర్తికి వైఎస్ రాజశేఖర్ ఫోన్ చేయటం, ఈయన రెడీ కావడం, లాస్ట్ మూమెంట్లో కె ప్రభాకర్ మంత్రి పదవి దృష్టి పెట్టుకుని ఆగిపోవడం అనేది అంశం. అక్కడ అంతవరకే కథ వెళ్ళినా అంతవరకే స్టోరీ రాసినారు. మా వాళ్ళు కాస్త రంగులు మంచి వార్త ప్రియారిటీ ఇచ్చారు. అని కె కృష్ణమూర్తి నేను పెట్టుకోవడం ఏంటి, ఆయనకు నాకేంటి పగ, ఒక రిపోర్టర్నే కదా అనుకున్నా, సర్లే అనుకున్నాను. ఆయన ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఆయన వార్త గురించి అడగల. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు తెస్తుందంటే అనుభవ జ్ఞాపకాల్లో ఫ్యాక్షనిస్టులు రిపోర్టర్లు వార్తలు రాస్తే వాళ్ళకి యాంటీగా కొడతారు, చంపేస్తారు, ఏదో చేస్తారు అనే ఒక ప్రచారం ఉంది. ఇదంతా అభూత కల్పన. ఎందుకంటే మన సినిమాలో చూస్తున్నాం, ఏదైతే కళ్యాణం కత్తి అనే సినిమా లేదా వార్త రాస్తే విలేకరిని చంపేయటం లాంటివి, ఇవన్నీ సినిమాటిక్ అభూత కల్పనలే తప్ప ఏ ఫ్యాక్షనిస్ట్ కానీ, ఫ్యాక్షన్ జిల్లాలో ఏ రాజకీయ నాయకుడు కానీ నువ్వు రాజకీయ వార్త రాజకీయంగా రాస్తే నువ్వు వ్యక్తిగతంగా వాళ్ళ జోలికి పోకపోతే వాళ్ళు నీ జోలికి రాసుకునే నీ వృత్తి ధర్మం నువ్వు చేసుకోమంటారు అంత. ఎందుకంటే వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. విలేకరుల ఉద్యోగం కోసం వచ్చినాం, మన వార్త మనం రాసుకున్నాం. అతనేమో కే కృష్ణమూర్తి పర్సనల్గా ఇక్కడ అహనమో కరణమో చేయలేదు కదా. వాళ్ళకి కావాల్సిందంటే రాజకీయంగా వార్త రాసుకో, అంతేగాని వాళ్ళ వ్యక్తిగత జోలికి పోతున్నావు, వ్యక్తిత్వ హరణం చేస్తున్నావు తప్ప ఏ ఫ్యాక్షనిస్ట్ కానీ, ఏ రాయలసీమలో ఏ రాజకీయ నాయకుడు కానీ విలేకరి జోలికి పోడు. ఒకవేళ పోయిందంటే ఖచ్చితంగా విలేకరులు అంత తప్పు ఉంటుంది అక్కడ. ఎందుకంటే నేను వార్త రాసిన కదా, నన్ను ఎప్పుడు ఈ రోజు కూడా కే కృష్ణమూర్తి నన్ను ఎందుకు రాసిన మాట మాట్లాడలేను. ఆయన వృత్తి ఆయన చేస్తాను, ఆయన చేసిండు, నా రాజకీయం నేను చేసుకుంటాను అంతే. అలా ఉంటుంది రాయలసీమలో రాజకీయం అనేది. ఎందుకంటే విలేకరుల జోలికి వస్తారు, జర్నలిస్టులు కొడతారు, భయపెడతారు, వాళ్ళని చూస్తే విలేకరులు ఇదంతా ఒక తప్పుడు ప్రచారం, అభూత కల్పనలు ఇవన్నీ. ఇలాంటి వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫ్యాక్షన్ జిల్లాల్లో ఫ్యాక్షనిస్ట్ కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, విలేకరులను చాలా గౌరవిస్తారు. ఇంతకుముందు చెప్పుకున్న ఆయన పెద్ద ఆయన కథలో హుందాగా ఉంటున్నారు. నువ్వు విలేకరిగా నీ పని నువ్వు చేసుకుని నీ జోలికి వాళ్ళు రారు. కానీ ఇక్కడ ఒక మాట, అవతల ప్రత్యర్థి దగ్గర ఇంకొక మాట చెప్పి రాజకీయాలు చేసినామనుకో, అప్పుడు నిన్ను వాళ్ళు రాజకీయ నాయకులుగా ప్రత్యర్థులుగా భావిస్తారు. కాబట్టి విలేకరుల జోలికి వస్తారు తప్ప విలేకరులు బెదిరించడమో కొట్టడమో లాంటివి చేస్తారు తప్ప, విలేకరి విలేకరిగా ఉండి జర్నలిస్ట్ జర్నలిస్ట్గా తన వార్త తను రాసుకుంటే ఏ ఫ్యాక్షనిస్ట్ కానీ ఏ రాయలసీమ రాజకీయ నాయకులు కానీ విలేకరుల మన జర్నలిస్టుల జోలికి పోరు. ఇది నేను స్పష్టంగా 16 సంవత్సరాలు చూసిన అనుభవం ఇది. కాబట్టి వాళ్ళ మీద పడుతున్న ఈ నిందలు తప్పది. వాళ్ళు కొడతారు, చంపేస్తారు, ఇవన్నీ తప్పండి. వాళ్ళు నువ్వేదో తప్పు చేస్తేనే నీ జోలికి వస్తారు తప్ప జర్నలిస్ట్గా నీ డ్యూటీ నువ్వు చేస్తే, కాకపోతే అలా చూసుకొని పోరా అన్న అన్నాడు అంతే. పాపం సుబ్బారెడ్డి గారి ప్రశ్న లేదు చెప్పకూడదేమో, ఒక వార్త రాసి అలా చూసుకొని పోండి అన్న ఎందుకన్నా అంతే తప్ప విలేకరుని పిలిచి తిట్టాలు బెదిరించడాలు లాంటివి ఏమి జరగలేదండి 16 సంవత్సరాలు నేను చూడలే. ఎందుకు అంటే నేను నేనుగా ఉన్నా, అంటే నేను జర్నలిస్ట్గానే ఉన్నా, చారీగా ఇప్పుడు పనిచేయలేక జర్నలిస్ట్గానే పనిచేసిన, జర్నలిస్ట్గా వార్తలు రాసిన. కాబట్టి ఏ ఫ్యాక్షనిస్టు, ఏ రాజకీయ రాయలసీమలో ఏ రాజకీయ నాయకుడు కూడా నా జోలికి రాలే. ఇలాంటి సంఘటన తిరుపతిలో కూడా జరిగింది. అక్కడ డిప్యూటీ స్పీకర్ కుత్తులమ్మ గారు ఉంటారు, అప్పుడు డిప్యూటీ స్పీకర్ టీడీపీ కాంగ్రెస్ ఆమె. అప్పుడు ఏంటంటే ఆమెకు టికెట్ రాదు అనేది ఒక ప్రచారం, ఒక వార్త రాసిన. ఆ వార్త మరుసటి రోజు చేసారు. ఆ రోజు ఆమెకు యాక్సిడెంట్ అయిందంటే హాస్పిటల్ ఉంది. తాను హాస్పిటల్లో ఉన్నా కూడా ఇలా వార్త రాసి చూసినా బాధ పెట్టే విధంగా అనుకుందాం. దీన్ని చేసుకుని అక్కడ విలేకరులు కుతులమ్మ గారి మీద SC/ST case పెడతాట, నీకు అదైతే ఇదైతే నువ్వు జైలుకి వెళ్తావు బెదిరించారు. పాపం ఆ కుతులమ్మ గారు ఎప్పుడు కూడా రాలేదు. వాళ్ళ పాల ఒక గుండా వెంకటరామ గారు అనుకుంటా జడ్పీటీసీ, అతను వచ్చి అడిగిండు, అంటే ఈ సంగతి కదా రాసినట్టు రాత రాయ అక్క ఏమనలేదన్న కాదు, ఖండం రాసి పెట్టి అడిగి ఖండం రాయించుకున్నంతే. చెప్పేది ఒకటే, ఫ్యాక్షన్ జిల్లాగా రాయలసీమ ఫ్యాక్షన్ దాని భూతాన్ని చూపించి రాయలసీమ మనం వేరు చేసింది వాస్తవానికి. ఫ్యాక్షన్ భూతం చూపించి రాయలసీమను మొత్తం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్పుడు ఇప్పుడు కూడా అదొక ప్రత్యేక ప్రాంతంగా ఒక భావన కలిగించడం, భయాందోళన గురి చేయడం అనేది జరిగింది తప్ప వాస్తవాలు మనం బయట అనుకుంటున్నట్టు సినిమాలో చూస్తున్నట్టు లేవు. అంతేకాకుండా కర్నూలు జిల్లాలో కానీ ఫ్యాక్షన్ జిల్లాలో కానీ రాజకీయ నాయకులు విలేకరులు కొడతారు, తిడతారు, బెదిరిస్తారు అనేది కానీ తప్పు అని చెప్పాలి. ఎందుకంటే మనం మనంగా ఉంటే మనం మళ్ళా క్షేమంగా ఉండొచ్చు, వాళ్ళు మనల్ని చాలా గొప్పగా ఆదర్శ జర్నలిస్టుని అని చెప్పడం కోసం మాత్రమే ఈ విషయాన్ని చెప్పాల్సిన అవసరం వచ్చింది.